Vemulawada urban మండలము కోడుముంజ గ్రామంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో ఏఐసిసి కార్యదర్శి పి విశ్వనాథన్, బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్.
సానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి ఎల్లమ్మ మాతకి. యో వేదాం బ్రహ్మణో వేదామృతేన వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఆలయ ప్రతిష్ఠ సందర్భంగా మనకు అవకాశం మీ అందరికీ గౌరవ సోదరులకు, కుటుంబ గ్రామ పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎల్లమ్మ తల్లి దేవాలయంలో కొలువు తీరి గ్రామానికి చేత ప్రతిష్ఠ కాని సందర్భంగా ఆ తల్లి ఆశీస్సులు గౌడ కుల సోదరులతో పాటు కొడుముంజ గ్రామంకు, vemulawada అర్బన్ మండలం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎలాంటి కీడు రాకుండా చూడాలి, అందరికీ తమ ఆశీస్సులు అందాలని చెప్పి ఎల్లమ్మ తల్లిని ఈ సందర్భంగా కోరుతూ, ఎల్లమ్మ తల్లి దేవాలయం కోసం పడ్డ ఇబ్బందులన్నీ ఈరోజు వేరే కావచ్చు. గౌడ కుల సోదరులు పడ్డ ఇబ్బందులు ఎన్ని అన్ని కావు, అనేక అనేక ఇబ్బందులు పడ్డారు. పోలీస్ స్టేషన్ కత్తులు, రాత్రిపూట పడ్డ ఇబ్బందులు అన్ని చూసినాం. ఎల్లమ్మ తల్లి ఏ రోజు కొలువు కావాలనుకున్నది కొలువైంది. ఎల్లమ్మ తల్లి మీరందరితో ఆనాడు ఇబ్బందులు ఉన్న రోజు మనకంటూ ఒక రోజు వస్తుంది, ఎల్లమ్మ తల్లి మనకు అవకాశం ఇస్తుందని చెప్పి అనుకున్నాం. అలాంటి అవకాశం వచ్చింది, మనం పూర్తి చేసుకున్నాం, పూర్తి చేసుకున్నాం. ఆ ఎల్లమ్మ తల్లి ఆశలు అందరికీ ఉండాలని చెప్పని కోరుతూ.
కుటుంబంగా గౌరవ సోదరులందరికీ శుభాకాంక్షలు. ఎల్లమ్మ తల్లి ఆశీర్వచనం అందరి మీద, గ్రామస్తులందరి మీద, అన్ని కులాలు అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎల్లమ్మ తల్లి ఇక్కడ నెలకొల్పడానికి కొద్దిగా అడ్డంకులు వచ్చినా మీ అందరి మీద ఆశీర్వచనం ఇచ్చి మీలో పట్టుదల పెంచి ఇటు శ్రీనందను నన్ను మీ అందరికీ సహకరించే విధంగా ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి పెట్టారు. రాజుగారికి అదేవిధంగా లచ్చన్నకు మిగతా పెద్దలందరూ ఎవరు చూస్తారు సంతోషం ఉన్నది. రాజు మంచి.
అందరూ కూడా తప్పకుండా మీ అందరికీ మరొకసారి ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వచనం అందరికీ మనందరి మీద ఎటువంటి వృత్తిపరంగా వ్యవహారికంగా ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా అందరికీ బాగుండాలని, అందరి ఆరోగ్యాలతో పాటు అందరి యావత్తు సుఖ సంతోషాలతో ఉండాలని ఒక పక్కన లక్ష్మీ నరసింహస్వామి నాంపల్లి, ఒక పక్కన దక్షిణ కాశీ వేలు vemulawada రాజన్న స్వామి పోతుంటే ఇక్కడ హుస్నాబాద్ సిద్దిపేట మన vemulawada ఎల్లమ్మ ఇక్కడ కూడా మరొకసారి కోడుముంజ ఎల్లమ్మ రోడ్డు మీద వచ్చిపోయే భక్తులందరికీ అన్ని రకాల సౌకర్యాలు కల్పించే విధంగా మీరంతా కృషి చేయాలని మేమందరం కూడా అందుబాటులో మనం మనవి చేస్తూ అందరికీ మరొకసారి ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ నమస్కారం.